హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక సిద్ధు అయితే గుడికి వస్తాడు. ఇక సిద్ధు గుడికి వస్తే ఇక కళ్ళు కనిపించని ఆ ముసలావిడైతే ఉంటూ ఉంది అక్కడ ఉండి, బాబు నన్ను కాస్త నా గది వరకు తీసుకెళ్తావా అని అయితే అడుగుతుంది. అవునా బామ్మ, నేను తీసుకెళ్తాను అని బామ్మ చేయి అయితే సిద్ధు పట్టుకుంటాడు. ఇక బామ్మ సిద్ధు చేయి పట్టుకోగానే ఇతని తాళి తీసిన దొంగ, ఇతని పని చెప్తానుండు అని తన రూమ్ దాకా తీసుకుని వెళ్ళి, గుడిలోనే ఒక చోట రూమ్ కింద ఉంటుందన్నమాట, అక్కడ వరకు తీసుకుని వెళ్ళి బాబు లోపలే ఉంది సంచి తీసుకురావా అని అంటుంది. ఇక సిద్ధు అయితే లోపలికి వెళ్ళి అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ బామ్మ కళ్ళు డోర్ అయితే గడియ పెట్టేస్తుంది. గడియ పెట్టేసి తులసి అయితే గుడిలో ఉంటుంది. తులసి దగ్గరికి అయితే వెళ్ళి, తులసి తాళిని దొంగతనం చేసింది ఎవరో నాకు తెలుసు, నేను వాళ్ళని పట్టుకున్నాను, ఇంగో ఈ డోర్లోనే బంధించాను అని చెప్తుంది. ఇక తులసి అవునా బామ్మ అని ఆతృతగా వచ్చి ఆ రూమ్ డోర్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక ఓపెన్ చేయగానే అందులో అయితే సిద్ధు ఉంటాడు. మరి తులసి సిద్ధుయే తాళి దొంగ అని నమ్ముతుందో లేదో అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. మరో పక్కన జాను అయితే ఆ అజ్ఞాత వ్యక్తి ఉన్న రూమ్ డోర్ తీస్తూ ఉంటుంది. జై అయితే మంచి నిద్రలో ఉంటాడు. మరి ఆ అజ్ఞాత వ్యక్తి గురించి జాను తెలుసుకుంటుందా లేదా అనేది కూడా నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.